ఇవాళ సాయంత్రం YSRCP Rajya Sabha ఎంపీ విజయసాయి రెడ్డి గారు పార్టీకి రాజీనామా చేయడంతో పాటు ఎంపీ పదవి కూడా రాజీనామా చేయడం అనేది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఒక కుదుపు కుదిపింది. ఎందుకంటే విజయసాయి రెడ్డి ఆషామాషి వ్యక్తి కాదు, వైఎస్ఆర్సీపీలో నంబర్ 2గా ఉన్నారు. జగన్ తర్వాత వైఎస్ఆర్సీపీకి దిశానిర్దేశం చేస్తున్నది, అనేక సార్లు ట్రబుల్ షూటర్గా వ్యవహరించింది విజయసాయి రెడ్డి. మరి అట్లాంటి విజయసాయి రెడ్డి ఇవాళ ఎందుకు ycp పార్టీకి రాజీనామా చేయడంతో పాటు ఎంపీ పదవి కూడా రాజీనామా చేశారు? అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకంటే ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి తల్లిగారైనటువంటి విజయలక్ష్మి గారు పూర్తిగా జగన్మోహన్ రెడ్డితో అంటీ ముట్టనట్టుకున్నారు. అట్లాగే షర్మిల గారు కూడా ycp నుండి వెళ్ళిపోయి అటు కాంగ్రెస్లో జాయిన్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి పైన పెద్ద ఎత్తున యుద్ధాన్ని చేస్తోంది. మరి ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నటువంటి, అంటే నీడగా తోడుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు ఇప్పుడే ఎందుకు పార్టీని వీడుతున్నారు అనేది మాత్రం ఎవరికీ అంతు చిక్కడం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీతో చాలా చక్కటి అనుబంధాన్ని కలిగినటువంటి విజయసాయి రెడ్డి గారు, అంటే విజయసాయి రెడ్డి గారికి వైఎస్ఆర్ కుటుంబంతో దాదాపుగా 40 ఏళ్ల అనుబంధం ఉంది. అంటే ఆ కుటుంబానికి నమ్మకమైనటువంటి ఆడిటర్గా పనిచేస్తున్నారు. అంటే రాజారెడ్డి కాలం నుంచి ఈయన ఆడిటర్గా పనిచేస్తున్నారు. ఆ తర్వాత వైఎస్ఆర్తో కూడా ఈయనకు చక్కటి అనుబంధం ఉంది. వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాయిరెడ్డి గారు ఒకసారి టీటీడీ బోర్డు మెంబర్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డితో కూడా ఆయనకు మంచి అనుబంధం ఉంది. అనుబంధం అంటే కూడా వాళ్ళిద్దరూ అన్నదమ్ములుగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసుల్లో జగన్మోహన్ రెడ్డి A1 ముద్దాయిగా ఉంటే సాయిరెడ్డి గారు A2 ముద్దాయిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డితో కూడా 16 నెలల పాటు ఈయన కూడా జైలు జీవితాన్ని అనుభవించారు. ఆ తర్వాత ప్రతి విషయంలో కూడా జగన్కి చేదోడు వాదోడుగా ఉంటూ అనేక సార్లు ఆయన పార్టీకి సహాయపడ్డారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను కూడా సహాయం చేశారు. మరి ఇన్నిసార్లు కష్టాల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీకి లేదా జగన్మోహన్ రెడ్డికి సహాయం చేసినటువంటి సాయిరెడ్డి గారు ఇవాళ పార్టీ ఇవాళ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎందుకని పార్టీకి రాజీనామా చేయడంతో పాటు 4 ఏళ్ళు ఉన్నటువంటి ఎంపీ పదవికి ఇప్పుడు రాజీనామా చేయాల్సి వచ్చిందనేది మాత్రం ఎవరికీ అంతు చిక్కడం లేదు. అంటే సాయిరెడ్డి గారి ట్వీట్ని మనం గమనించినట్లయితే, నేను ఏ ప్రలోభాలకి లొంగలేదు, ఏ ప్రయోజనాలు ఆశించలేదు, నాకు చంద్రబాబు గారితో వ్యక్తిగతంగా మంచి సంబంధం ఉంది, నేను కేవలం tdp నే విమర్శించేవాడిని, అట్లాగే పవన్ కళ్యాణ్తో కూడా నాకు వ్యక్తిగతంగా మంచి సంబంధాలు ఉన్నాయని చెప్పడంతో పాటు నాకు వైఎస్ కుటుంబంతో మంచి అనుబంధం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు నన్ను రాజకీయంగా కానీ లేకపోతే అటు బిజినెస్లో కానీ చక్కగా ఎంకరేజ్ చేశారు, నన్ను ఎప్పుడూ వృద్ధిలోకి రావాలన్నట్టుగానే కోరుకున్నారని చెప్పి వాళ్ళ మీద కూడా కొంత ఆత్మీయంగానే ఆ ట్వీట్ చేశారు. సాయిరెడ్డి గారి వ్యవహార శైలిని గమనించినట్లయితే ఆయన ప్రలోభాలకు లోనవుతారని కానీ లేకపోతే బెదిరింపులకు లొంగుతారని మాత్రం అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఆయన ప్రలోభాలకు లొంగేటట్లయితే జగన్మోహన్ రెడ్డి కేసులో ఎప్పుడో తప్పించుకుని ఉండేవాళ్ళు, లేకపోతే బెదిరింపులకు భయపడే వాళ్ళైతే ఎప్పుడో ఈ పార్టీ కూడా ఆయించి ఉండేవాళ్ళు. కాబట్టి ఆ రెండింటికి ఆయన బెదరరు, అటు ప్రలోభాలకి లొంగరు. మరి ఏ బలమైనటువంటి కారణం ఉండటం వల్ల ఆయన ఇవాళ పార్టీని వీడుతున్నారనేది మాత్రం ఎవరికి స్పష్టత లేదు. ఎందుకంటే ysrcp 2009 నుండి 2014 మధ్యలో కావచ్చు, లేకపోతే 2014 నుంచి 2019 మధ్యలో కావచ్చు, ysrcp క్లిష్టమైన ఫేజ్లో ఉన్న ప్రతిసారి సాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉన్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీ పెద్దలతో సరైనటువంటి సత్సంబంధాలు లేని సమయంలో సాయిరెడ్డి గారు అటు ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కావచ్చు, లేకపోతే అమిత్ షా కావచ్చు, వాళ్ళ దగ్గర ఈయన మంచి ప్రాపకాన్ని సంపాదించి అటు పార్టీకి ఉపయోగపడ్డారు, అట్లాగే జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడ్డారు. మరి అట్లాంటి సాయిరెడ్డి ఇవాళ ఎందుకని జగన్మోహన్ రెడ్డితో విడిపోయి పార్టీకి రాజీనామా చేయబోతున్నారనేది మాత్రం ఎవరికీ అంతు చిక్కడం లేదు. అయితే ఇవాళ ఉదయం నుండి గమనించినట్లయితే దావోస్ పర్యటనకి వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైనటువంటి నిధులు తేలేదు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. సోషల్ మీడియాలో దీనిపైన పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా మెసేజ్లు పెట్టుకుంటున్నారు. ఇట్లాంటి సందర్భంలో ఈ విషయం మరుగున పడేలాగా ఈ రోజే సాయిరెడ్డి గారు ఎందుకు ఈ రాజీనామా వ్యవహారాన్ని ముందుకు తెచ్చారనేది మాత్రం ఎవరికి అంతు చిక్కడం లేదు. అయితే ఇక్కడ సాయిరెడ్డి గారు తన రాజీనామా వ్యవహారాన్ని యాదృచ్ఛికంగానే ముందుకు తెచ్చిండొచ్చు. ఆయన అటు tdp కి అనుకూలంగానో లేకపోతే పవన్ కళ్యాణ్కి అనుకూలంగానో పనిచేస్తున్నారని మాత్రం ఎవరు అనుకోవడం లేదు. మరి సాయిరెడ్డి గారు ఎందుకు నంబర్ 2గా ఉన్నటువంటి పార్టీ నుంచి వాళ్ళు వెళ్తున్నారు అంటే బహుశా సాయిరెడ్డి గారి ప్రభావం లేకపోతే ప్రభావశీలత ycp లో కొంతమేర తగ్గింది అనేది మాత్రం నిజం. ఎందుకంటే అధికారంలో ఉన్న మొదటి మూడేళ్ళు సాయిరెడ్డి గారు ycp లో పెద్ద ఎత్తున చక్రం తిప్పగలిగారు. ఆ తర్వాత ఎందుకనో కొద్దిగా జగన్మోహన్ రెడ్డితో సఖ్యతగా ఉన్నట్టు మాత్రం కనిపించలేదు. అట్లాగే పార్టీ ఓడిపోయిన తర్వాత ఆయన తిరుపతి జిల్లాకి ycp అధ్యక్షుడిగా నియమించారు. ఆ బాధ్యతలు స్వీకరించే సమయంలో కూడా ఆయన క్యాడర్ను ఉద్దేశించి మాట్లాడుతూ 2027లో జమిలి ఎన్నికలు వస్తాయి, మనమంతా ఉత్సాహంగా పనిచేయాలని చెప్పి క్యాడర్ని ఉత్సాహపరిచే మాటలే మాట్లాడినారు. ఎక్కడా కూడా ఆయన పార్టీకి వ్యతిరేకంగా కానీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కానీ ఏ సందర్భంలోనూ మాట్లాడలేదు, ఏ విషయాన్ని ఎక్కడా లీక్ చేయలేదు, చాలా గోప్యంగానే ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ బహుశా సాయిరెడ్డి గారు నొచ్చుకోవడానికి ప్రధానంగా రెండు విషయాలు మనం గమనించుండొచ్చు. ఒకటి, ycp పార్టీ 2024 ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని కాదని చెప్పి వైవి సుబ్బారెడ్డిని పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా నియమించారు. బహుశా ఇక్కడ సాయిరెడ్డి గారి అహం కొంత దెబ్బతిని ఉండొచ్చు. ఎందుకంటే ఢిల్లీ రాజకీయాల్లో వైవి సుబ్బారెడ్డి గారితో పోల్చినప్పుడు సాయిరెడ్డి గారు కొంత సీనియర్ అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు ఎంపీగా పనిచేశారు, ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఎంపీ అయ్యారు. వైవి సుబ్బారెడ్డి గారు గతంలో ఒక్కసారి మాత్రమే ఎంపీగా పనిచేశారు. బహుశా అక్కడ మొదటిగా నొచ్చుకొని ఉండొచ్చు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మరొక తప్పు ఏంటంటే, ఉత్తరాంధ్రలో పార్టీ కార్యక్రమాలు చూసుకునేటువంటి బాధ్యతను మొదట ఎవరికో అప్పగించి ఆ తర్వాత సాయిరెడ్డి గారికి అప్పగించారు. అంటే అక్కడ ఎవరో సాయిరెడ్డి కంటే సమర్థుడు ఉంటాడని చెప్పి ముందు అక్కడ ఒకరికి బాధ్యతలు అప్పగించారు. ఆ తర్వాత ఎందుకో మరి ఆయన్ని మార్చి మళ్ళీ ఆ బాధ్యతలు సాయిరెడ్డి గారికి అప్పగించారు. అప్పుడు కూడా సాయిరెడ్డి గారు ఎక్కడా కూడా నోరు మెదపలేదు. అంటే బహుశా ఈ రెండు సందర్భాల్లో సాయిరెడ్డి గారు కొంత నొచ్చుకొని ఉండొచ్చేమో అనేది మాత్రం అనుకోవాల్సి వస్తుంది. ఇది నిజం అవ్వచ్చు, కాకపోవచ్చు. అయితే పార్టీ ఓడిపోయిన తర్వాత సాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి కలిసి మాట్లాడడం కానీ లేకపోతే కలిసిన సందర్భాలు కూడా చాలా అరుదుగానే ఉన్నాయి. ఎప్పుడు వీళ్ళిద్దరూ మీడియా ముఖంగా కనిపించినట్టు ఇంతవరకు కనపడలేదు. బహుశా ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, దాంతో సాయిరెడ్డి గారు కొంత నొచ్చుకున్నారు. పార్టీ కార్యక్రమాలకి కొంత దూరాన్ని పాటిస్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో దూరంగా లేరు కానీ కొంత దూరాన్ని అయితే పాటిస్తున్నారు. ఆ దూరం అనేది ఈ విధంగా పార్టీకి రాజీనామా చేసేంత పెద్దదా అంటే మాత్రం ఖచ్చితంగా కాదు. కానీ ఎక్కడో ఏదో తేడా జరిగింది. ఆ తేడా ఏంటనేది అటు సాయిరెడ్డి గారైనా చెప్పాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారైనా చెప్పాలి. కాకపోతే వీళ్ళిద్దరూ కొంత విఘ్నతతో ఈ విషయాలంతా బయటకి మాట్లాడతారా అంటే ఖచ్చితంగా కాదనే చెప్పాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు సాయిరెడ్డి గారి ట్వీట్ని గమనించినట్లయితే ఆయన ఇక మీదట నేను ఏ రాజకీయ పార్టీలో చేరబోవట్లేదు, ఏ పార్టీలో చేరను, నా శేష జీవితాన్ని అంతా వ్యవసాయానికి కేటాయిస్తానని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఒకవేళ ఆయన చెప్పినట్లు రాజీనామా చేసిన తర్వాత ఏ పార్టీలో చేరకుండా వ్యవసాయాన్ని చేసుకుంటే మాత్రం ఆయన ఎవరు పల్లెత్తు మాట అనరు. బహుశా ఆయన ఇంకేదైనా పార్టీలో చేరినప్పుడు మాత్రం కొంత విమర్శలు రావడం అనేది సహజం. అయితే సాయిరెడ్డి గారు జనరల్గా ఈ విధంగా చేస్తారనేది మాత్రం అనుకోవడం లేదు. అయితే సాయిరెడ్డి గారు ఢిల్లీలో తన వ్యక్తిగత చరిస్మాను బాగా పెంచుకున్నారు. దానివల్ల జగన్మోహన్ రెడ్డికి అటు ysrcp పార్టీకి కూడా 2019 నుంచి 24 మధ్యలో బాగా ఉపయోగపడిందని చెప్పాలి. వైఎస్ఆర్ అంటే ఒకప్పుడు ysrcp పార్టీకి ఢిల్లీలో పెద్దగా పరపతి లేదు. కేవలం అది విజయసాయిరెడ్డి వల్లే సాధ్యమైంది. విజయసాయిరెడ్డి గారు అటు అమిత్ షాతో కావచ్చు, లేకపోతే నరేంద్ర మోడీతో కావచ్చు, చక్కటి సంబంధాలను ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ysrcp ప్రభుత్వానికి కావాల్సినటువంటి నిధుల విషయంలో కావచ్చు, లేకపోతే ysrcp కావాల్సినటువంటి సహాయ సహకారాలను కావచ్చు, పెద్ద ఎత్తున సంపాదించుకోగలిగారు. ఇప్పుడు సాయిరెడ్డి గారు రాజీనామా చేయడం వల్ల ఢిల్లీలో వైసీపీ కార్యక్రమాలను చక్కదిద్దేదెవరు, ఆ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు అంటే ఒక విధంగా ఆలోచించుకోవాల్సింది. అంటే ఆ స్థాయి నాయకుడు మాత్రం ఢిల్లీలో ప్రస్తుతం వైసీపీకి ఎవరు లేరు. కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఏ విధంగా చూసినా కూడా సాయిరెడ్డి లాంటి నాయకుడు వెళ్ళిపోవడం వల్ల కొంత ఇబ్బంది అని చెప్పొచ్చు. అయితే రాజకీయ పార్టీలు ఉన్న తర్వాత ప్రతి పార్టీకి ఒకరు రావటం, ఒకరు పోవటం అనేది కామన్గా జరుగుతూనే ఉంటుంది. ఎవరైనా వెళ్ళిపోయినప్పుడు ఆ స్థానాన్ని ఆక్రమించడానికి కొద్దిగా సమయం తీసుకుంటుంది. అట్లానే ycp కూడా ఈ ఫేజ్ని దాటడానికి కొద్దిగా సమయం తీసుకుంటుంది. ఎందుకంటే ycp అనేది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పార్టీ. ycp అంటే జగన్, జగన్ అంటే ycp. కాబట్టి ycp లో నాయకుల కంటే కూడా ycp కి ఓటేస్తున్నది జగన్మోహన్ రెడ్డిని చూసే ఓటర్లు ఓటేస్తున్నారు. కాబట్టి జగన్ని ఓటర్లు అభిమానించిన రోజులు ycp కి తిరుగుండదు. ఎప్పుడైతే ఓటర్లు ycp ని వ్యతిరేకించడం మొదలు పెడతారో ఆవాల జగన్మోహన్ రెడ్డి పతనం కూడా మొదలైనట్టు అవుతుంది. కాకపోతే ఇక్కడ ఓటర్లు ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డిని లైక్ చేస్తున్నారు కాబట్టి నాయకులు వచ్చినా బయటకు వెళ్ళినా పెద్ద ఇబ్బంది ఉండనేది మాత్రం అంతర్గతంగా చర్చ జరుగుతోంది. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు పార్టీని ఇప్పుడు ఎందుకు వీడాల్సి వచ్చింది అనే దానికి ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి మూడు కారణాలు ఏంటంటే, అరబిందో కంపెనీలో జరిగినటువంటి అవకతవకలపైన ఇప్పుడు విచారణ మొదలయ్యేలాగా ఉంది. తర్వాత ప్రభుత్వం కూడా దాని మీద కొద్దిగా ఫోకస్ చేయాలనుకుంటుంది. ఎందుకంటే ఆ అరబిందో కంపెనీలో డైరెక్టర్గా విజయసాయి రెడ్డి గారి అల్లుడైనటువంటి శరత్చంద్రారెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఈ పదవిలో కొనసాగినట్లయితే ఆ అరబిందో కంపెనీని గురించి అటు tdp పత్రికలు కావచ్చు, లేకపోతే tdp పార్టీ కావచ్చు, లేకపోతే tdp శ్రేణులు కావచ్చు మాట్లాడుతూ ఉంటాయి. కాబట్టి అరబిందో కంపెనీకి సంబంధించినటువంటి ప్రస్తావన లేకుండా ఉండాలి అంటే సాయిరెడ్డి గారు పక్కకి తప్పుకుంటే ఈ ప్రస్తావన ఆగిపోతుంది అని ఆలోచించి ఈయన తప్పుకున్నారనేటువంటి ఒక ప్రచారం కూడా బయట జరుగుతూ ఉంది. ఇది నిజమా కాదా అనేది మాత్రం ఒక 2 రోజులు తేలబోతుంది. అంతేకాకుండా అటు కాకినాడ పోర్టులో కావచ్చు, లేకపోతే ఉత్తరాంధ్రలో కావచ్చు, సాయిరెడ్డి గారు కొంత రాజకీయ ప్రలోభాలకు పాల్పడ్డారు. అక్కడ కొంత అవినీతి కార్యక్రమాలకి కూడా ఈయన ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ విచారణ నుంచి తప్పించుకోవటానికే ఈ విధంగా ఈ ఎత్తుగడేశారనేది కూడా ఇంకొక ప్రచారం జరుగుతోంది. ఇది కూడా నిజమా కాదా అనేది మరికొన్ని రోజుల్లో తెల్లబోతుంది. దీంతోపాటు అతి ముఖ్యమైనటువంటి మరొక విషయం ఏంటంటే, సాయిరెడ్డి గారు త్వరలో ఆంధ్రప్రదేశ్లో ఒక నూతన న్యూస్ ఛానల్ని అట్లానే ఒక వార్తాపత్రికని స్థాపించబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల అనుమతులను కూడా ఇప్పటికే తెచ్చుకున్నారనేటువంటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ పత్రిక, న్యూస్ ఛానల్ పెట్టడం అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. దానికి అన్ని రకాల పర్మిషన్లు ఇప్పటికే వచ్చాయి. రాబోయే 2-3 నెలల్లో ఈ పత్రిక లేకపోతే ఈ వార్తా ఛానల్ అనేది మాత్రం ఆంధ్రప్రదేశ్లో మొదలవబోతుంది. దీంతోపాటు tdp కి సంబంధించినటువంటి ఒక ప్రముఖ పత్రికలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్ ఒకరు సాయిరెడ్డి గారితో కలిసి ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాల్లో ఉన్నారు. కాబట్టి అటు ఏ రాజకీయ పార్టీల నుండి ఈ న్యూస్ ఛానల్ పైన లేకపోతే ఈ వార్తాపత్రిక పైన కామెంట్స్ రాకుండా అందరికీ సమదూరాన్ని పాటిస్తూ రాజకీయాలలో లేకుండా ఈ ఛానల్ని, ఈ వార్తాపత్రికని నడపాలనే ఉద్దేశంతోనే సాయిరెడ్డి గారు రాజీనామా చేసి ఈ బిజినెస్ చూసుకోవడానికి వస్తున్నారనేటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం కూడా మనుగడలో ఉంది. అయితే ఈ పేపర్ పెట్టడము, న్యూస్ ఛానల్ పెట్టడం అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఈ tdp కి సంబంధించినటువంటి జర్నలిస్ట్ మరి ఇటు వస్తాడా, లేకపోతే tdp కి సంబంధించినటువంటి పత్రికల్లో ఆయన్ని అట్లే ఆపి వాళ్ళ పత్రికలను ఉంచుకుంటారనేది మాత్రం ఇంకా తెలియడం లేదు. ఈ పత్రికా న్యూస్ ఛానల్ పెట్టడం అయితే తథ్యం. తన బిజినెస్ కోసమే, కేవలం తన స్వార్థం కోసమే సాయిరెడ్డి గారు ఇటు పార్టీలకు అతీతంగా ఉండాలి, ఏ పార్టీతో అంటగాకూడదు, ఒక న్యూస్ ఛానల్ని ఒక వార్తాపత్రికని పెట్టి ముందుకెళ్లాలనే ఆలోచనలతో ఉన్నారనేది కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ సాయిరెడ్డి గారు ఈ వార్తాపత్రికని, న్యూస్ ఛానల్ని ycp కి అనుబంధంగా పనిచేస్తారా లేకపోతే tdp కి అనుబంధంగా పనిచేస్తారా అనేది ఇప్పుడే తెలీదు. బహుశా వాళ్ళిద్దరికి సమదూరాన్నైనా పాటించవచ్చు, లేకపోతే తటస్థంగా అయినా ఉండొచ్చు. అయితే ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే bjp పెద్దలే సాయిరెడ్డి ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఒక వార్తా ఛానల్ని, న్యూస్ పేపర్ని ఇక్కడ పెట్టించబోతున్నారు. దీని ద్వారా bjp కి సంబంధించినటువంటి వార్తలను ఆంధ్రప్రదేశ్లో ప్రముఖంగా జనాల మధ్యలోకి తేవాలనేటువంటి ఉద్దేశంతోనే bjp పెద్దలు ఈ పని చేస్తున్నారు అనేటువంటి మరొక ముఖ్యమైనటువంటి ఆరోపణ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే tdp కి సంబంధించి కొన్ని న్యూస్ ఛానల్, వార్తాపత్రికలు ఉన్నాయి. అలాగే ycp కి సంబంధించి Sakshi news paper, Sakshi channel ఉంది. అట్లాగే పవన్ కళ్యాణ్కి సంబంధించి ఒక న్యూస్ ఛానల్ కూడా ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి న్యూస్ ఛానల్ ప్రజల మధ్య, ప్రజల నోరులో అంతగా నానటం లేదు, అదొక చిన్న ఛానల్. అయితే ఇప్పుడు సాయిరెడ్డి గారు పెట్టబోయే ఈ ఛానల్ నిజంగా bjp తరఫున పనిచేస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ ఓటర్లు కొంత గందరగోళానికి గురవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకవేళ bjp కి అనుబంధంగా ఈ ఛానల్ వార్తా పేపర్ ప్రచురించినట్లయితే అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వార్తలను కూడా కొంత నిజాయితీగా ప్రచురించాల్సి వస్తుంది. కాబట్టి ఇది ఒక ప్రకంపనలు సృష్టించబోతుందా అనేది కూడా మనం వేచి చూడాల్సి వస్తుంది. కాకపోతే ఈ ఛానల్ పెట్టడం అనేది అయితే మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ప్రముఖంగా సాయిరెడ్డి గారు రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకున్నారంటే మూడు కారణాలు. ఒకటి, అరబిందో కంపెనీ మీద ఉన్నటువంటి ఆరోపణలు, అట్లాగే సాయిరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు లేకపోతే ఉత్తరాంధ్ర బాధ్యతలు స్వీకరిస్తున్నప్పుడు విశాఖపట్నంలో జరిగినటువంటి అవినీతి, అట్లాగే ఇప్పుడు సాయిరెడ్డి గారు పెట్టబోయే ఈ న్యూస్ ఛానల్కి సంబంధించి రాజకీయాలలో ఏ విధమైనటువంటి అడ్డంకులు ఉండకుండా తన న్యూస్ ఛానల్ అట్లాగే పేపర్ని స్టార్ట్ చేయడానికి అనుకూలంగా ఈ నిర్ణయం తీసుకున్నారనేది ఇప్పుడు అందరి నోళ్ళలో నానుతుంది.